రైట్, ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు తన కేబినెట్లో 24 మంది మంత్రులకైతే తమ తమ సామర్థ్యాలను బట్టి ఆ శాఖలనైతే కేటాయించడం జరిగింది. ఆ chandrababu నాయుడు తన వద్ద సాధారణ పరిపాలన శాఖ, శాంతి భద్రత శాఖలను ఉంచుకున్నారు. జనసేన అధినేత మంత్రి pawan kalyan కు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను కేటాయించారు. నారా లోకేష్ కి మానవ వనరులు, IT, electronics and communications, RTG శాఖలనైతే ఇచ్చారు. అదేవిధంగా వంగలపూడి అనితకు హోంశాఖ, విపత్తు నిర్వహణ, కొల్లు రవీంద్రకి గనులు, జియాలజీ, ఎక్సైజ్, నాదెండ్ల మనోహర్కి ఆహార పౌర సరఫరాలు, పొంగూరు నారాయణ మున్సిపల్ పరిపాలన పట్టణాభివృద్ధి, సత్యకుమార్ యాదవ్కి ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్య, నిమ్మల రామానాయుడికి జల వనరుల అభివృద్ధి శాఖలను, ఎన్ఎండి ఫరూక్ న్యాయశాఖ, మైనారిటీ సంక్షేమం, ఆనం రామనారాయణ రెడ్డి దేవాదాయ శాఖను, పయ్యావుల కేశవ్కి ఆర్థిక ప్రణాళిక, వాణిజ్య పన్నులు, శాసనసభ వ్యవహారాల శాఖలను కేటాయించారు. అనగాని సత్యప్రసాద్కి రెవెన్యూ, స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖలను కేటాయించారు. కొలుసు పార్థసారథి గృహ నిర్మాణం, సమాచార శాఖ, డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి సాంఘిక సంక్షేమం, సచివాలయం, గ్రామ వాలంటీర్లు వ్యవహారాల శాఖలను కేటాయించారు. గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ, కందుల దుర్గేష్ పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖలను కేటాయించారు. గుమ్మడి సంధ్యారాణి మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం, బీసీ జనార్దన్ రెడ్డి రోడ్లు, భవనాలు, మౌలిక వసతులు, పెట్టుబడుల శాఖలను కేటాయించారు. టీజీ భరత్ పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖలను కేటాయించారు. ఎస్ సవిత బీసీ సంక్షేమం, ఆర్థిక వెనుకబడిన వర్గాల సంక్షేమం, చేనేత శాఖలను కేటాయించారు. వాసంశెట్టి సుభాష్ కార్మిక ఫ్యాక్టరీలు, బీమా, వైద్య సేవలు, ఇక కొండపల్లి శ్రీనివాస్ ఎంఎస్ఎంఈ, సెర్ఫ్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖలను, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రవాణా, యువజన క్రీడల శాఖలనైతే కేటాయించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి, ఆ మొత్తానికైతే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న 24 మంది మంత్రులకైతే chandrababu వారి వారి సామర్థ్యాలను బట్టి శాఖలనైతే కేటాయించారు. దానికి సంబంధించి మీ దగ్గర ఉన్న పూర్తి అప్డేట్స్ ఏంటి?
అంటే యామిని, గత 2 రోజుల నుంచి కూడా ఈ ఏదైతే మంత్రివర్గానికి సంబంధించిన కూర్పు మీద మాత్రం పెద్ద ఎత్తున కసరత్తు జరిగింది. కొద్దిసేపటి క్రితమే మంత్రులకి ఏ ఏ శాఖలు కేటాయించారు అనే దాని మీద ఒక క్లారిటీతో డిక్లేర్ చేసిన పరిస్థితి అయితే కనపడింది. నారా చంద్రబాబు నాయుడు వచ్చేసి law and order, public enterprises, మిగతాది మంత్రులకు లేనటువంటి మిగతా శాఖలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా నారా చంద్రబాబు నాయుడు సీఎం దగ్గరే ఉన్నాయి. అదేవిధంగా కూడా pawan kalyan కి సంబంధించి అందరూ అనుకున్నట్టుగానే ఆయనకి Panchayati Raj, rural development, rural water supplies environment, అదేవిధంగా కూడా అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ ఈ శాఖలు కేటాయించడం జరిగింది. నారా లోకేష్ గతంలో కూడా ఈయన IT minister గా చేశారు. సేమ్ అదే హ్యూమన్ రిసోర్సెస్ ప్లస్ ఈ IT, electronics, communications, RTG systems ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఆయన్ని ఆ శాఖ కేటాయించడం జరిగింది. అదే విధంగా కూడా మరొక కీలక నేత అయినటువంటి కింజరాపు అచ్చెన్నాయుడికి వ్యవసాయ శాఖ, కోఆపరేటివ్ మార్కెటింగ్ శాఖలో కేటాయించడం జరిగింది. ఇక కొల్లు రవీంద్రకి మాత్రం గనులు, భూగర్భ గనులు శాఖ, అదే విధంగా కూడా ఎక్సైజ్ శాఖ, ఆబ్కారీ శాఖ కూడా కేటాయించడం జరిగింది. నాదెండ్ల manohar కి గతంలో ఎప్పుడైతే గత 2 రోజుల నుంచి స్పెక్యులేట్ అవుతున్నట్టుగానే ఆయనకి ఫుడ్ అండ్ సివిల్ సప్లైస్, అదే విధంగా కూడా ఈ కన్జ్యూమర్ అఫైర్స్ సంబంధించిన మినిస్ట్రీగా ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది. ఇక పొంగుల నారాయణ గతంలో కూడా ఆయన 2014లో municipal administration and urban development municipal శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. సేమ్ అదే శాఖ ఆయనకి నారాయణకి ఇవ్వటం జరిగింది. ఇక ప్రత్యేకంగా అదే విధంగా కూడా ఇక అనితా వంగలపూడి మాత్రం home affairs and disaster management, అంటే ఇప్పుడు హోమ్ అఫైర్స్ సంబంధించింది. అదే విధంగా కూడా ఏదైతే విపత్తుల నివారణ శాఖ కూడా ఆమెకి కేటాయించడం చాలా పెద్ద పోస్ట్ గా కూడా భావించాల్సిన పరిస్థితి ఉంది. సత్యకుమార్ యాదవ్, ఇతనికి సత్యకుమార్ యాదవ్ కు మాత్రం అంతా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇస్తారేమో అన్నట్లుగా భావించారు. కానీ దానికి భిన్నంగా కూడా హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్స్, అదే విధంగా కూడా విద్య, వైద్యానికి సంబంధించిన మినిస్టర్ గా కూడా ఆయన తీసుకోవడం అనేది జరిగింది. ఇక నిమ్మల రామానాయుడికి వాటర్ రిసోర్సెస్ డెవలప్మెంట్, ఇరిగేషన్ సంబంధించి ఆయనకి ఆ సీటు కేటాయించడం, ఆ మంత్రివర్గంలో ఆయన మంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఇక మహమ్మద్ ఫారూక్ అయితే న్యాయశాఖ, మైనారిటీ వెల్ఫేర్ కి సంబంధించిన మంత్రిగా ఆయన్ని తీసుకోవడం జరిగింది. ఇక ఆనం రామనారాయణ రెడ్డి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్, దేవాదాయ ధర్మాదాయ శాఖకి ఈ ఆనం రామనారాయణ రెడ్డిని మంత్రిగా కేటాయించడం జరిగింది. ఇక పయ్యావుల కేసు ఆయనకి గతం నుంచి కూడా ఫైనాన్స్ మినిస్టర్ గా అవుతారని చెప్పి గత 3 రోజుల నుంచి స్పెక్యులేట్ అవుతున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా అదే విధంగా కూడా ఆయనకి ఈ ఫైనాన్స్ కి సంబంధించి ఫైనాన్స్ మినిస్టర్ గా, ఆర్థిక శాఖ మంత్రిగా కూడా ఆయనకి కీలకమైనటువంటి పదవి లభించిందని చెప్పుకోవాలి. అలాగే ఇది కమర్షియల్ ట్యాక్స్, ఈ లాజిస్టిక్స్ ఏవైతే ఉన్న లెజిస్లేటివ్ సంబంధించి వాటికి సంబంధించి కూడా ఆయన మంత్రిగా తీసుకోవడం జరిగింది. ఇక అనగాని సత్యప్రసాద్ ఈయన కొత్తగా మంత్రివర్గంలో తీసుకున్నారు. ఈయన్ని రెవెన్యూ అండ్ రిజిస్టర్స్ స్టాంప్స్ శాఖ, రెవెన్యూ అదేవిధంగా కూడా రిజిస్టర్స్ స్టాంప్స్ శాఖ, అంటే ఇది ఒక కీలకమైనటువంటి శాఖ. దీంట్లో అనగాని సత్యప్రసాద్ మంత్రిగా తీసుకోవడం జరిగింది. అలాగే Kolusu Parthasarathy housing and INPR minister, సమాచార శాఖ, అదేవిధంగా కూడా ఈ గృహ నిర్మాణ శాఖ మినిస్టర్ గా కూడా కొల్లు పార్థసారథిని తీసుకోనున్నారు. ఇక డోలా బాల వీరాంజనేయ స్వామి ఈయన కూడా మొట్టమొదటిసారి మంత్రివర్గంలో స్థానం దక్కింది. ఈయన social welfare disable and senior citizen welfare సంబంధించి సచివాలయం అండ్ విలేజ్ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఆయన్ని మినిస్ట్రీ కేటాయించడం జరిగింది. ఇక అలాగే గొట్టిపాటి రవికుమార్ ఈయన్ని ఇంధన వనరుల శాఖ ఎనర్జీకి సంబంధించి ఇంధన వనరుల శాఖకి సంబంధించిన మినిస్టర్ గా ఈయనకి కేటాయింపు జరిగింది. ఇక దుర్గేష్ వచ్చేసి కందుల దుర్గేష్ జనసేనకు సంబంధించినటువంటి మరో మూడవ మంత్రి. ఇతనికి టూరిజం, ఇది కూడా గత 2 రోజుల నుంచి కూడా ప్రిడిక్షన్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇతనికి టూరిజం శాఖ కేటాయిస్తారని, అదే విధంగా కూడా టూరిజం, అదే విధంగా కూడా కల్చర్, సినిమాటోగ్రఫీకి సంబంధించిన మినిస్టర్ గా కూడా కందుల దుర్గేష్ ని కేటాయింపు జరిగింది. ఇక సంధ్యారాణి, ఈ గుమ్మడి సంధ్యారాణికి మాత్రం ఉమెన్స్ అండ్ చైల్డ్ వెల్ఫేర్, ఇక మహిళా శిశు సంక్షేమ శాఖ, అదే విధంగా కూడా ఈ ట్రైబల్స్ కి సంబంధించిన వెల్ఫేర్ కి సంబంధించి గుమ్మడి సంధ్యారాణికి మంత్రిగా తీసుకున్నారు. అదే ఇక BC Janardhan Reddy road and buildings, ఈ రహదారులు, భవనాలు, అదే విధంగా కూడా మౌలిక వసతులకు సంబంధించి పెట్టుబడులకు సంబంధించి ఆయన్ని తీసుకోవడం జరిగింది. అలాగే టీజీ భరత్ ఇతను కూడా మొట్టమొదటిసారి మంత్రివర్గంలో స్థానం దక్కింది. ఈయన్ని ఇండస్ట్రీస్, పరిశ్రమలు, అదేవిధంగా ఫుడ్ ప్రాసెసింగ్ కి సంబంధించి కేటాయింపు అయితే జరిగింది. ఇక సవిత కొత్తగా ఈ మంత్రివర్గంలో స్థానం దక్కింది. బీసీ వెల్ఫేర్, మహిళా శిశు సంక్షేమ శాఖ, అదే విధంగా కూడా వీకర్ సెక్షన్స్ సంబంధించి వెల్ఫేర్, హ్యాండ్లూమ్, చేనేతకు సంబంధించి, టెక్స్టైల్ సంబంధించి కూడా ఏమన్నా మంత్రిగా కూడా తీసుకున్నారు. అలాగే ఇక వాసంశెట్టి సుభాష్ లేబరు, అదే విధంగా కూడా boilers and infrastructure, medical and services కి సంబంధించి ఆయన్ని ఈ దీనికి మంత్రిగా తీసుకున్నారు. అలాగే కొండపల్లి శ్రీనివాస్ ఆయన్ని మాత్రం ఎన్ఆర్ఐ ఎంపవర్మెంట్ అండ్ రిలేషన్స్, ఎవరైతే విదేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐ ఉన్నారో వాళ్ళకి సంబంధించి సమన్వయపరిచేటువంటి మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేశారు. దానికి మాత్రం ఈ కొండపల్లి శ్రీనివాస్ ని ఈ మంత్రిగా తీసుకోవడం జరిగింది. ఇక Mandipalli Ramprasad Reddy transport and youth and sports, ఈయన్ని మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని మాత్రం ఇక ఈ రవాణా శాఖ, అదే విధంగా కూడా యువజన క్రీడా విభాగానికి సంబంధించినటువంటి మినిస్టర్ గా ఆయన్ని తీసుకోవడం జరిగింది. అంటే ప్రత్యేకించి చూసుకున్నట్లయితే ఈ మంత్రివర్గం ఏదైతే ఉందో ఈ మంత్రివర్గానికి సంబంధించిన కేటాయింపులు మాత్రం కొత్త పాత వడపోతగా ఉందని చెప్పుకోవచ్చు. సీనియర్స్ కి ఒక ప్రక్కన ప్రాధాన్యత ఇస్తూనే ఉన్నారు. అదే విధంగా కూడా జూనియర్స్ ఎవరైతే ఉన్నారో కొత్తగా వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి ఇక్కడ సీట్లు ఇక్కడ వాళ్ళకి ఆ మంత్రివర్గాన్ని కేటాయించినట్టుగా కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి గత 4 రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున కసరత్తు అయితే చేశారు. ఎవరెవరికి సామర్థ్యత ఏమిటి అనే దాని మీద ఒక క్లారిటీతో వచ్చిన మీదట అలాగే ఇప్పుడు బీజేపీకి సంబంధించిన ప్రధాన నాయకులతో, అదేవిధంగా కూడా జనసేనకు సంబంధించి pawan kalyan తో అందరితో చర్చలు జరిపిన మీదట ఈ సంబంధించి మంత్రులుగా శాఖలు కేటాయించినట్లుగా కూడా తెలుస్తుంది.
Right, thank you. మంత్రులకు శాఖలను కేటాయించారు. కేబినెట్లో జనసేనకు 3 మంత్రి పదవులు కేటాయించగా కీలక శాఖలను టీడీపీ సీనియర్లతో పాటు జనసేనకు కేటాయించారు. జనసేన అధినేత pawan kalyan కు డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను కేటాయించారు. ఇక గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా లోకేష్ కి, మానవ వనరులు, IT, electronics and communications Vangalapudi అనితాకి హోంశాఖ, విపత్తు నిర్వహణ, అచ్చెన్నాయుడికి వ్యవసాయం, సహకార మార్కెటింగ్, పశుసంవర్ధకం, ఇక కొల్లు రవీంద్రకి గనులు, జియోలాలజీ, ఎక్సైజ్ శాఖ, నాదెండ్ల మనోహర్కి ఆహార, పౌర సరఫరాలు, పొంగూరు నారాయణకి మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి, సత్యకుమార్ యాదవ్కి ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్య శాఖలను కేటాయించారు.
మంత్రులకు శాఖలను కేటాయించారు. కేబినెట్లో జనసేనకు 3 మంత్రి పదవులు కేటాయించగా కీలక శాఖలను టీడీపీ సీనియర్లతో పాటు జనసేనకు కేటాయించారు. జనసేన అధినేత pawan kalyan కు డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను కేటాయించారు. అదేవిధంగా గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా, లోకేష్కి మానవ వనరులు, IT, electronics and communications, Vangalapudi అనితకి హోంశాఖ, విపత్తు నిర్వహణ, అచ్చెన్నాయుడు వ్యవసాయం, సహకార మార్కెటింగ్, పశు సంవర్ధకం, కొల్లు రవీంద్ర గనులు, జియాలజీ, ఎక్సైజ్ శాఖ, నాదెండ్ల మనోహర్కి ఆహార పౌర సరఫరాలు, పొంగూరు నారాయణకి మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి, సత్యకుమార్ యాదవ్కి ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్యా శాఖలను కేటాయించారు. మంత్రులకు శాఖలను కేటాయించారు. కేబినెట్లో జనసేనకు 3 మంత్రి పదవులు కేటాయించారు. కీలక శాఖలను టీడీపీ సీనియర్లతో పాటు జనసేనకి కేటాయించారు. జనసేన అధినేత pawan kalyan డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను కేటాయించారు. గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరాలను కూడా కేటాయించారు. లోకేష్కి మానవ వనరులు, IT, electronics and communications, Vangalapudi అనితకి హోంశాఖ, విపత్తు నిర్వహణ, అచ్చెన్నాయుడికి వ్యవసాయం, సహకార మార్కెటింగ్, పశుసంవర్ధకం, కొల్లు రవీంద్రకి గనులు, జియాలజీ, ఎక్సైజ్ శాఖ, నాదెండ్ల మనోహర్కి ఆహార పౌర సరఫరాలు, పొంగూరు నారాయణకి మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి, సత్యకుమార్ యాదవ్కి ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్య శాఖలను కేటాయించారు.
వస్తలేరా? మంత్రులకు శాఖలను కేటాయించారు. కేబినెట్లో జనసేనకు 3 మంత్రి పదవులు కేటాయించగా కీలక శాఖలను టీడీపీ సీనియర్లతో పాటు జనసేనకు కేటాయించారు. జనసేన అధినేతకు డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా, లోకేష్కి మానవ వనరులు, IT, electronics and communications, Vangalapudi అనితకి హోంశాఖ, విపత్తు నిర్వహణ, అచ్చెన్నాయుడికి వ్యవసాయం, సహకార మార్కెటింగ్, పశుసంవర్ధకం, కొల్లు రవీంద్ర గనులు, జియాలజీ, ఎక్సైజ్ శాఖలను, నాదెండ్ల మనోహర్కి ఆహారం, పౌర సరఫరాలు, పొంగూరు నారాయణకి మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి, సత్యకుమార్ యాదవ్కి ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్యా శాఖలను కేటాయించారు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మా ఇన్పుట్ ఎడిటర్ రాజేంద్ర మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. రాజేంద్ర, చెప్పండి, మంత్రిగా బాధ్యతలు తీసుకున్న సందర్భంగా అన్ని శాఖల 24 మంది మంత్రులకైతే శాఖలను కేటాయించారు chandrababu నాయుడు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
యామిని, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ లో మంత్రివర్గం ఏర్పాటైన నేపథ్యంలో వారికి కాసేపటి క్రితమే వారికి శాఖలు కేటాయిస్తూ అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. దీనికి సంబంధించి ఆ మొత్తము ముఖ్యమంత్రితో పాటు 24 మంది మంత్రులు ఆ ప్రమాణ స్వీకారం చేశారు. దీంట్లో నారా chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. వారికి జిఏడితో పాటు లా అండ్ ఆర్డర్ ఇతో శాఖలతో పాటు ఇతర మంత్రులు కేటాయించిన శాఖలు మొత్తం కూడా ముఖ్యమంత్రి వద్దే ఉన్నాయి. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan ఉన్నారు. దీనికి సంబంధించి Panchayat Raj, rural development, rural water supply, పర్యావరణం, forest and science and technology శాఖలు కేటాయించారు. అదేవిధంగా నారా లోకేష్ కి హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ అదేతో పాటు IT, electronics and communication శాఖలు కేటాయించారు. ఇక అచ్చెన్నాయుడుకు వ్యవసాయ శాఖతో పాటు మార్కెటింగ్, పశుసంవర్ధక శాఖ, డైరీ డెవలప్మెంట్, ఫిషరీస్ శాఖలు కేటాయించారు. కొల్లు రవీంద్రకు మైన్స్ అండ్ జియాలజీతో పాటు కీలకమైనటువంటి ఎక్సైజ్ శాఖ కూడా కేటాయించారు. నాదెండ్ల మనోహర్ కు food and supply, civil supply, పౌర సరఫరాల శాఖ కేటాయించారు. అదేవిధంగా నారాయణకు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్ శాఖ కేటాయించారు. అదేవిధంగా వంగలపాటి అనితకి హోంమంత్రి కేటాయించారు, హోంమంత్రి శాఖ కేటాయించారు. అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ శాఖ కూడా ఈమెకి అప్పగించారు. తర్వాత మరో మంత్రి సత్యకుమార్ యాదవ్ కి హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ తో పాటు మెడికల్ ఎడ్యుకేషన్ అంటే వైద్య ఆరోగ్య శాఖ సంబంధించిన ఆ శాఖలు ఈయన కేటాయించారు. తర్వాత నిమ్మల రామానాయుడికి వాటర్ రిసోర్స్ డెవలప్మెంట్ శాఖను కేటాయించారు. అదేవిధంగా మహమ్మద్ ఫరూక్ ఈయనకు న్యాయశాఖతో పాటు మైనార్టీ సంక్షేమ శాఖ కూడా ఫరూక్ కేటాయించారు. ఇక మరో సీనియర్ మంత్రి ఉన్నటువంటి ఆనం రామనారాయణకి దేవాదాయ శాఖ కేటాయించారు. అదేవిధంగా కీలకంగా ఉన్నటువంటి ఆర్థిక ప్లానింగ్, కమర్షియల్ వాణిజ్య పన్నులు, అదేవిధంగా లెజిస్లేటివ్ శాఖ, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా పయ్యాల కేశవ్కు కేటాయించారు. శాఖలు మొత్తం కూడా పయ్యావుల కేశవ్ కేటాయించారు. అదేవిధంగా సత్యప్రసాద్కి రెవెన్యూ రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ కేటాయించారు. ఇది కూడా కీలకంగా మనం చెప్పవచ్చు. తర్వాత కొలుసు పార్థసారథికి హౌసింగ్ అండ్ ఐఎన్పిఆర్ శాఖలు ఈయన కేటాయించారు. డోలా బాల వీరాంజనేయ స్వామికి సోషల్ వెల్ఫేర్ తో పాటు మిగతా శాఖలు కూడా విలేజ్ వాలంటీర్, అదేవిధంగా గ్రామ సచివాలయ శాఖలు మొత్తం కూడా ఈయన కేటాయించారు. గొట్టిపాటి రవికుమార్ కి విద్యుత్ శాఖ కేటాయించారు. అదేవిధంగా మరో మంత్రి కందుల దుర్గేష్ కు పర్యాటక శాఖ, సినిమాటోగ్రఫీ శాఖలు కేటాయించారు. ఇక గొట్టిపాటి రవికుమార్ కు విద్యుత్ శాఖ కేటాయించారు. తర్వాత సంధ్యారాణి ఆ మహిళా సంక్షేమ శాఖ కేటాయించారు. ట్రైబల్ వెల్ఫేర్ కూడా ఈమెకి అప్పగించారు. మరో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఈయనకు R&B తో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ శాఖలు మొత్తం కూడా ఈయన కేటాయించారు. టీజీ భరత్ పరిశ్రమ శాఖలతో పాటు ఫుడ్ ప్రాసెసింగ్ శాఖలు కూడా ఈయన కేటాయించారు. కీలకంగా ఉన్నటువంటి BC welfare, weaker section welfare, handloom and textiles ఈ శాఖలు మొత్తం కూడా మరో మంత్రి సవిత కేటాయించారు. తర్వాత సుభాష్ ఈ మంత్రికి లేబర్ తో పాటు బాయిలర్స్ అండ్ మెడికల్ సర్వీసెస్ మొత్తం కూడా ఈయన కేటాయించారు. ఇంకోటి కొండపల్లి శ్రీనివాస్ కు ఎంఎస్ఈపి, ఎన్ఆర్ఐ ఎంపవర్మెంట్ రిలీజియస్ శాఖ కేటాయించారు. మరో మంత్రి రాంప్రసాద్ రెడ్డికి రవాణా శాఖతో పాటు యూత్ అండ్ స్పోర్ట్స్ శాఖలు కూడా ఈయన కేటాయిస్తూ ఆ ప్రభుత్వం ఆ కాసేపటి క్రితమే జీవో జారీ చేసింది. దీంతో 24 మంది మంత్రులు కూడా పూర్తిగా శాఖలు కేటాయించారు. ఇక పాలన మీద, అభివృద్ధి మీద పూర్తిగా దృష్టి సారిస్తున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు కూడా ఇప్పటికే నిన్న బాధ్యత చేపట్టి బాధ్యత సచివాలయంలో బాధ్యత చేపట్టిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన ఉన్నటువంటి అడుగులు వేసేందుకు వీరందరూ కూడా పరుగులు పెట్టించే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మొత్తం 24 శాఖలకు మంత్రులకు సంబంధించిన శాఖలు కేటాయించిన నేపథ్యంలో అందరూ కూడా 2-3 రోజుల్లోనే బాధ్యతలు చేపట్టి వారి వారి శాఖలపై సమీక్షలు చేసే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఆమెని.
Right, thank you Rajendra.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మా ఏపీ బ్యూరో చీఫ్ రాజు మరి.